నమో వెంకటేశాయ. పూర్వం కొండ దిగువనే బ్రహ్మోత్సవం. అందువల్ల భగవంతునికి వైభవంగా బ్రహ్మోత్సవాదులు జరుపుటకు ఒక దివ్యక్షేత్రమునకు తగినట్లుగా తిరువీధులు నిర్మించబడి లేవు. ఆగమశాస్త్రంలో దేవస్థానం చుట్టూ వీధులు నిర్మించేందుకు వీలుగా లేనప్పుడు దగ్గరలోనే ఒక నగరి నిర్మించి అక్కడే దేవునికి ఉత్సవములు ఆచరించవచ్చును అన్న ప్రమాణం ప్రకారం ఆపద్ధర్మంగా బ్రహ్మోత్సవాది అంకురార్పణ మొదలైన ఉత్సవాలు తిరుశుకనూరు అనబడే శ్రీశుకపురంలో ఉత్సవ విగ్రహములు ఏర్పాటు చేసి 8 రోజుల పాటు మహోత్సవాలు జరిపించేవారు. 9వ రోజున ప్రొద్దున మంగళ అవభృత తీర్థవారి స్నానములతో ముగిసే బ్రహ్మోత్సవాదులను పూర్తి చేసి తర్వాత సాయంకాలములలో శ్రీవారి విగ్రహమును కొండపైకి ఊరేగించి ధ్వజారోహణ, పుష్పయాగము మొదలైన ఉత్సవాలు అక్కడ జరిపేవారు. ఈ పరిస్థితిని శాశ్వతంగా మార్చివేస్తూ శ్రీ రామానుజముని తిరుమల ఆలయం నాలుగు వైపులా 100 అడుగుల వెడల్పు గల రోడ్డులాగా వేయించి నిటారుగా దీర్ఘచతురస్రాకారంగా గుడి నాలుగు వైపులా 4 రాజవీధులు నిర్మించారు. ఆ తర్వాత స్వామి పుష్కరిణికి తూర్పు తీరం పైన ఒక పెద్ద వీధిని, ఒక క్రోసుడు పొడవుగాను దానికి తూర్పు భాగంలో చదరంగంగా ఉండే మరొక వీధిని నిర్మించి దీనిని శ్రీ వెంకటేశ్వర స్వామివారి పారువేట అనబడే మృగయా ఉత్సవం కూడా కొండ మీదనే ఏర్పాటు చేశారు శ్రీ రామానుజముని. ఇప్పటికీ మనం కారులో తిరుమల ఆలయం నుంచి ఆకాశగంగా పాపనాశనం వెళ్లే రోడ్డు మీద ఒక పురాతన మండపం శ్రీవారి పుష్పతోటలో పారవేట మండపం అన్న బోర్డుతో చూడవచ్చు. అప్పటికీ ఉత్సవమూర్తిగా ఆరాధించబడుతున్న శ్రీ ఉగ్ర శ్రీనివాసమూర్తి అనబడే తిరువేంగడత్తురైవార్ యొక్క దివ్యమంగళ విగ్రహం అవతరించిన పుణ్యదినం ప్రభావం శాశ్వతంగా శైలేశుడు అని పేరుగల మలయప్పన్ స్వామి విగ్రహమును కౌతుక బేరస్థాన అభిషేకం చేయించి శాస్త్రప్రకారం ఆరాధనలు నిర్వర్తింపచేశారు. ఈ విధంగా పూర్వం ద్రుమ కుఠారుడు అన్న భక్తుడు అడవిని నరికి వేసిన ఇరుకైన దారి స్థానంలో శ్రీహరి ఆలయం నాలుగు వైపులా పెద్ద పెద్ద తిరువీధులను విశాలంగా నిర్మాణం చేయటం జరిగింది. ఓం నమో వెంకటేశాయ.